అండి. ఈరోజు పూసిన మల్లె పువ్వులు. కాకపోతే 2 రోజులు బాగానే పూసాయి కదా. పాప ఏం చేస్తుందో చూపిస్తాను. ఇదైతే చూసారా, ఇదైతే ప్రింటింగ్ అయితే కాదు, నిజంగా రియల్గా వేస్తుంది అనమాట. ఇలా కొద్దిగా కాలేజీ సెలవు కొద్దిగా ఏంటంటే ఈవినింగ్ వస్తుంది కదా, ఈవినింగ్ వచ్చేటప్పుడు గట్రా ఇలా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. చాలా చాలా బాగా వేసింది చూసారు, చాలా బాగుంది కదా శివయ్య. తర్వాత కృష్ణుడు ఫ్లూట్ అయితే వేసింది అనమాట. బ్లాక్ పెన్ ఆ బీచు,
నార్మల్ పెన్,
నార్మల్ పెన్ అని అంట, నార్మల్ బాగా వస్తుందట.
కానీ ఇంకా జెల్ పెన్ తెస్తే బాగా వస్తుంది,
చాలా చాలా నీట్గా వేసింది. ఇది కూడా చూపిస్తున్నాము.
అండ్ అగ్గిపుల్లలు,
అగ్గిపుల్లలతోటి తర్వాత పెన్సిల్ తొక్కు వస్తుంది కదా, తొక్కుతోటి చేసినవి అనమాట ఇవంతన. ఒక చెట్టు వేసి దానికి ఏమో ఒక ఆకులు ఉన్నట్టు పెన్సిల్ తొక్కుతోటి చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఆర్ట్ మటుకు చాలా చాలా నీట్గా కూడా వచ్చింది, చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.